బాబావారు అయోని సంభవుడు. మనం అందరం తల్లి గర్భం నుంచి పుట్టాం కాబట్టి యోని సంభవులం. ఆయన అయోని సంభవుడు. ఎక్కడి నుంచి పుట్టాడో, తల్లిదండ్రులు ఎవరో, జన్మమేమిటో, ఆయన స్థానం ఏమిటో ఎవ్వరికీ తెలియదు. ఎందరో చాలాసార్లు అడిగారు ఈ విషయాన్ని, బాబాను ప్రశ్నించారు, కానీ ఎట్టి సమాధానం చెప్పలేదు. నామదేవు, కబీరు సామాన్య మానవుల వల్ల ఆయన జన్మించి ఉండలేదు. ముత్యపు చిప్పలో చిన్న పాప వలె లభించారు. ఈయన బ్రహ్మజ్ఞాని. బ్రహ్మ ప్రపంచ వస్తువులను దేని మీద ఆశ ఉండేది కాదు. ఆయన మాయను తన్నెను, ముక్తి బాబా పాదాలను సేవించుచుండెను. నానా చోప్దార్ తల్లి మిక్కిలి ముసలిది. ఆమెను బాబాని ఇట్లు వర్ణించింది. ఈ చక్కని చుర చురుకైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆశ్రమంలో ఉండెను. వాతావరణాన్ని లెక్కించకంతటి చిన్న కుర్రవాడు కఠిన తపస్సులో ఉండెను. రాత్రందు ఎవరికి భయపడేవాడు కాదు. చూచిన వారు ఎవరికైనా ఈ చిన్న కుర్రవాడు ఎక్కడి నుండి వచ్చాడు, ఇంత తపస్సులో కూర్చుంటున్నాడు అని ఆశ్చర్యపోతూ ఉండేవారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. ముఖ లక్షణాలు చాలా అందంగా ఉండేవి. చూచిన వారు చాలా ముద్దులొగుతూ ఉండేవారు. ఆయన ఎవరింటికి పోవట్లేదు, ఎల్లప్పుడూ ఆ వేప చెట్టు కిందనే కూర్చుండేవాడు. పైకి చిన్న బాలు వలె కనిపించినా చేతలను బట్టి చూడగా నిజంగా అతను మహానుభావుడే. అతని గురించి ఎవ్వరికీ ఏమీ తెలియకుండా ఒకనాడు ఖండోబా దేవుడిని ఒక నావహించి ఈ ఈ బాలుడు ఎవరని అడగ్గా, వారు తల్లిదండ్రులు ఎవరని, ఎచ్చటి నుంచి వచ్చిన అడగ్గా, ఆ ఖండోబా ఒక స్థలమును చూపి గడ్డపారను తీసుకొచ్చి అతడు తవ్వించెను. అదే ఇప్పుడు మనం షిరిడీలో గురుస్థానం అని చెప్పి చెప్తున్నాం, వేప చెట్టు కింద. అక్కడ కొన్ని ఇటుకలు, వాటి కింద మెట్ల నుంచి కిందకి వెళ్తే ఒక వెడల్పు రాయి ఒకటి కనిపించెను. ఆ బండను తొలగించగా దాని కింద నాలుగు దీపాలు వెలుగుచుండెను. ఆ సొరంగం ద్వారా ముందుకు పోగా ఒక భూగృహం కనిపించెను. అందులో గోముఖ నిర్మాణాలు, కర్రబల్లలు, జపమాలలు కనిపించెను. ఈ బాలుడు పన్నెండు సంవత్సరాలు అక్కడే తపస్సును అభ్యసించినని ఖండోబా చెప్పాను. పిమ్మట కుర్రవాణ్ణి ఈ విషయం ప్రశ్నించగా, ఏంటంటే మీరు అందరూ లోపల ఉన్నారా, పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తున్నారని అందరూ అడగ్గా వారు మా మాటలు మరుస్తూ, ఇది నా గురుస్థానమని, వారి మా గురువుగారి సమాధి ఇక్కడే కలదని, కావున దాన్ని కాపాడాలి కాబట్టి మీరు ముందుగా దానిని మూసివేయవలనని, అక్కడ వేప చెట్టే పవిత్రంగా ఉంటుందని మహల్సాపతి తదితర వారు షిరిడీలో భక్తులు దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థాపనగా భావించి ఎప్పుడు కూడా సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా మనం వెళ్ళినప్పుడు గురుస్థానాన్ని ఇదివరకు వేప చెట్టు దగ్గరికి వెళ్ళే వాళ్ళం. కాలక్రమేణా అక్కడ ఫినిషింగ్ అయ్యి ఇచ్చేసి బయటికి మనం దర్శనం చేసుకుని వస్తున్నాము. ఇది బాబావారి గురుస్థానం. అక్కడే పక్కనే ఈ రోజున మనం చెప్పుకునేటువంటి మూడు వసతుల గురించి మాట్లాడదాం.